హోలా, 1 వీక్కి ముందు వినాయక పండగకి తీసిన వీడియో ఇది. చాలా లేట్ అయిపోయింది. పోయిన వారం తీసింది ఈ వారానికి అప్లోడ్ చేస్తున్నాను. కొన్ని కారణాల వల్ల టైంకి అప్లోడ్ చేయలేకపోయాను. సో వీడియో లోపలికి వెళ్ళిపోదాం. పండగ అనగానే పొద్దున్నే లేచి వంటలు చేయడం అంతా కూడా స్టార్ట్ చేసేసాం. కానీ ఈ విషయం అనేది చాలా మందికి రిలేటెడ్ అవుతుంది. ఇది మీకు రిలేటెడ్ అవుతుందా లేదా అనేసి కమెంట్ చేయండి. మనం పండగకి ఒక రోజు ముందునే మొత్తం కూడా ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకునేసి ఉంటాం కదా. గణేష ఇలా ఉండాలి, ఇంత అడుగులు ఉండాలి, బ్యాక్ సైడ్ డెకరేషన్ ఇలా రావాలి, మొత్తం పూజకి ఏమేం కావాలి, ప్రసాదాలు ఏమేం చేయాలి అనేసి మొత్తం ఒక రోజు ముందునే ఎంత ప్రిపేర్ చేసుకు పెట్టుకుంటామో, కానీ లాస్ట్కి ఏదో ఒకటి మర్చిపోయి ఉంటాం కదా. అలా మీరేం మర్చిపోయారో కమెంట్ చేయండి. మేమైతే ఏం మర్చిపోయామో తెలుసా? వినాయకుడిని. అవును, మార్నింగే వెళ్ళి వినాయకుడిని తెచ్చేయాలనేసి అంతా కూడా ప్రిపేర్ చేసుకొని ఒక లిస్ట్ అనేది ప్రిపేర్ చేసుకున్నాం. కానీ మార్నింగ్ లేచి ప్రసాదాలన్నీ ట్రై చేస్తూ ఉండే టైం చూస్తే ఆల్మోస్ట్ 11:30 అయిపోయింది. కానీ ఇంతవరకు కూడా వినాయకుడిని తీసుకొనే రాలేదు. మేమంతా కూడా వంటలు చేసి ప్రసాదాల పైన కాన్సన్ట్రేట్ చేసాం, కానీ వినాయకుడినే మర్చిపోయాము. ఎప్పుడు కూడా మార్నింగ్ ఆల్మోస్ట్ 5 o'clockకి అలా మొత్తం కూడా రెడీ చేసేసి 7కి అంతా కూడా మేము వినాయకుడిని తెచ్చేస్తాము. కానీ ఈసారి ఏమైందంటే వంటల్లో పడి 11:30 అయిపోయినా కూడా వినాయకుడిని తేవడమే మర్చిపోయాము. ఇంతవరకు కూడా ఎప్పుడు కూడా ఇలా జరగలేదు. ఎప్పుడు 7కి అంతా తెచ్చేసేవాళ్ళం. కానీ ఫస్ట్ టైం 11:30 అయినా కూడా మెయిన్గా గణేష్ అనే మర్చిపోయేది. సరే అనేసి 11:30కి అలా పాపని తీసుకొని వినాయకుడిని తీసుకొని రావడానికి బయలుదేరేసాము. అలాగే పూజకు కావాల్సిన పూలు, పండ్లు, అలాగే బుజ్జి వినాయకుడిని డెకరేట్ చేయడానికి డెకరేటివ్ ఐటమ్స్ అన్నీ కూడా తీసుకురావడానికి బయలుదేరేసామన్నమాట. పోయినసారి కన్నా ఈసారి రేట్లు చాలా ఉన్నాయి. అరటి కొమ్మలు రెండే ఆల్మోస్ట్ 80 రూపీస్ చెప్పారు. అది కూడా చాలా చిన్నవి. సో దాన్నే 80 రూపీస్ చెప్పారు. దానికన్నా చిన్నవైతే ఆల్మోస్ట్ 50 రూపీస్ అంటాం. రేట్లు అయితే చాలా ఎక్కువగా ఉన్నాయి. చిన్నదిగా ఉండేది సెలెక్ట్ చేసుకొని నీట్గా, ఎందుకంటే గణేశాన్ని మేము ఎప్పుడు చిన్నదిగానే సెలెక్ట్ చేస్తాము. అన్నీ కూడా కంప్లీట్ చేసుకొని ఇప్పుడు లాస్ట్లో వినాయకుడిని తీసుకుందాం అనేసి వచ్చేసాము. ఇక్కడ చూస్తే అన్నీ చాలా క్యూట్గా ఉన్నాయి. ఒకదానికి మించి ఒకటి ఇంకా క్యూట్గా ఉంది. ఆల్మోస్ట్ 80% ఆఫ్ the వినాయకుళ్ళు అన్నీ కూడా ఆల్మోస్ట్ కలర్వే ఉన్నాయి. మేము ఎప్పుడు తీసుకున్నా కూడా కలర్వి ప్రిఫర్ చేయము, మన్ను గణేశాన్ని మాత్రమే ప్రిఫర్ చేస్తాము. అలాగే గౌరీని కూడా మన్నుది ఏమైనా ఉందా అనేసి అడిగితే, అంటే కలర్ లేకుండా ఉందా అనేసి అడిగితే లేదు అనేసారు. సరే అనేసి అలాగే గణేశాన్ని తీసుకొచ్చేసాము.
అలాగే వచ్చే ముందునే అక్కడే పూజ చేసి తీసుకురావాలి. సో అందుకనేసి అక్కడే గణేశాన్ని తీసుకున్న తర్వాత ఇంటికి తీసుకొచ్చే ముందునే అక్కడే పూజ చేసేసి తీసుకొని వచ్చాము. ఇక్కడ ఇంటికి వస్తే మమ్మీ మొత్తం కూడా ప్రసాదాలన్నీ కూడా రెడీ చేస్తూ ఉన్నింది. ఈ మోదకాలు అయితే నేను నిన్న ప్రిఫర్ చేశాను, ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను, ఫ్లవర్ టైప్ది, చాలా బాగుంది, టేస్ట్ కూడా చాలా బాగుంది. సో మీకు కావాలంటే కింద డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, సో వెళ్ళి చూడండి. సో మోదకాలు అయితే చాలా బాగుంది డెకరేటివ్గా. ఇంటికి వచ్చిన వాళ్ళందరూ కూడా అడిగారనమాట, ఫ్లవర్ టాప్ టైప్గా ఉంది ఏంటది అనేసి. అలాగే వినాయకుడిని తీసుకొని వచ్చే కొద్దికి ఆల్మోస్ట్ 12:30 అయిపోయింది. సో ఆ బిన్నె బిన్నె చేయడానికి రెడీ చేసేసాము. సో మమ్మీ అయితే ఆల్టర్నేటివ్గా ప్రసాదాలన్నీ కూడా ప్రిపేర్ చేయడం కూడా స్టార్ట్ చేసేసింది. మార్నింగే ప్రిపేర్ చేసేసాం కానీ ఫుడ్ అయితే ప్రిపేర్ చేయలేదు. వడలన్నీ కూడా బ్యాలెన్స్ అయిపోయాయి, అవన్నీ కూడా మమ్మీ ఆల్టర్నేటివ్గా చేస్తూనింది. నేను అక్కడంతా కూడా నీట్గా డెకరేట్ చేయడానికి మొత్తం ప్లేస్ అంతా కూడా రెడీ చేసేసాను. అలాగే పూజ గది అంతా కూడా సెట్ చేసి ఇచ్చేసాను. అవును, మీలో ఎంతమంది చంద్రుడిని చూసారో చెప్పండి, అలాగే కమెంట్ చేయండి. నేనైతే ఈవినింగ్ నుంచి బయటికే వెళ్ళలేదు. నేను ఖచ్చితంగా బయటికి వెళ్ళానంటే నేను చంద్రుడిని చూసేస్తానన్నమాట. అది మైండ్లో పోతూ ఉంటుంది, చూడకూడదు చూడకూడదు అనేసి. కానీ మనం తల పైకెత్తి కావాలనే చూస్తామన్నమాట. అది బ్రెయిన్ అని చేసే ట్రిక్. సో అది ఖచ్చితంగా నేను చూసేస్తాననేసి నేను బయటికే వెళ్ళను. మమ్మీ నేను వంటలు చేసే టైంలో బాలుబాబా వినాయకుడిని రెడీ చేయడం స్టార్ట్ చేసేసాడు. అబ్బాయిలందరికీ ఈ పండుగ అనేది చాలా స్పెషల్. ఈ పండుగ వస్తే మాత్రం చాలు ఎంత ఎనర్జెటిక్గా ఉంటారంటే ఆల్మోస్ట్ అబ్బాయిలందరూ కూడా నిష్ఠగా పూజలు చేస్తారు ఈ పండగకి మాత్రం. వీధిలో పెట్టే వినాయకుడి నుంచి ఇంట్లో తెచ్చి పెట్టే వినాయకుడి వరకు మొత్తం డెకరేట్ చేయడం కానీ, ఆ ప్రసాదాలు మాత్రం మనం రెడీ చేసి ఇచ్చేస్తే చాలు, వాళ్ళు బయట డెకరేషన్ సౌండ్స్ అనేసి ఇంట్లో డెకరేట్ చేసేదానికి కానీ అంతా వాళ్ళే ఫస్ట్ ఉంటారు. అలాగే మా ఇంట్లో అయితే బాలుబావ రెడీ చేశాడనమాట. ఎంత చక్కగా రెడీ చేశాడు. అలాగే లాస్ట్కి అయితే ఇలా వచ్చిందనమాట. డెకరేషన్ అంతా కూడా కంప్లీట్ అయ్యి ఈ ఫ్రంట్ పార్ట్ అంతా కూడా, ఆ ప్రసాదాల పార్ట్ అంతా కూడా నేను రెడీ చేసేసాను. ఫ్లవర్ అంతా కూడా మమ్మీ సెట్ చేసేసింది. అలాగే బ్యాక్ సైడ్ డెకరేషన్ అంతా కూడా బాలుబావ ఫినిష్ చేసేసాడు. పాప అవుట్ఫిట్ అయితే ఇలా వచ్చింది. ఇదంతా కూడా మమ్మీనే స్టిచ్ చేసింది. అలాగే మొత్తం క్లియర్ వ్యూ అయితే ఇలా ఉందన్నమాట. సో నేను పూజ చేస్తాను అనేసి అగరొత్తులంతా కూడా తీసుకొని రెడీగా పెట్టుకొని ఉండింది పూజ చేసేదంతా. ఈ చిన్న వీడియో క్లిప్ ఏంటంటే వీధిలో పెట్టిన, అంటే మా వీధిలో పెట్టిన ఒక వినాయకుడు. సో దాన్ని ఎత్తేస్తుంటే తీసిన ఒక చిన్న క్లిప్. మీరు వినాయక చవితిని సెలబ్రేట్ చేశారో కమెంట్ చేయండి.